హలో.
హలో,
కురుమూర్తి,
నీళ్ళు కొద్దిగా పెరిగినాయి అన్న అప్పటికి ఇప్పటికి.
ఇప్పుడు పెట్టిన వీడియో ఎన్ని ఎన్ని ఫీట్ల కాడ ఇప్పుడు పెట్టిన వీడియో?
అప్పుడు పెట్టిన వీడియో రెండు వందల ఎనభై కాడన్నా.
రెండు వందల ఎనభై కాడ డ్రిల్లింగ్లోనే వస్తున్నాయా?
డ్రిల్లింగ్లో వస్తున్నాయి.
నేను చెప్పినా గ్యాప్ ఉంది పోమని చెప్పినా కదా.
రెండు వందల యాభై కాడ పండిద్దామంటే ఇంక నువ్వు వేసుకోమంటే అట్లా నువ్వు దాదాపు.
Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పాలా?
చెప్పను.
నా పేరు కురుమూర్తన, మాది కునకల్, మాది అడ్డాకల్ మండల్, మామనాడు డిస్టిక్.
ఏ ఊరు?
మాకు ఇక్కడ వచ్చేసి రెండు ఎకరాల పొలం ఉంది. ఇంతకుముందుకు టెంకాయతో ఈ తంగేడు పూలతో చూపించినాము. రెండు వందల ముప్పై ఫీట్లు వేసినాము.
ఆ బోరు
బోర్ అది ఫెయిల్ అయింది. ఒక చుక్క నీళ్ళు రాలేదు.
రెండు వందల ముప్పై వేసిండ్రు, ఒక్కటి కూడా రాలేదు.
రెండు వందల ముప్పై వేసినాము, చుక్క నీళ్ళు రాలేదు, మొత్తం డస్ట్ వచ్చింది. తర్వాత ఇక బంద్ చేసినాం. ఇప్పుడు వీళ్ళని కాంటాక్ట్ అయ్యి చూపించుకుంటున్నాం.
చూయించుకుందాము scientific method లో ఈ machines ద్వారా ఒకసారి చూయించుకొని అట్లా చెక్ చేసుకుందాము అని చెప్పి పిలిపించారు.
scientific method లో అనేసి వీళ్ళు పిలిపించుకోవడం జరిగింది.
అది మీ మీ దగ్గర ఒక టెంకాయ సక్సెస్ అయిందని అతనే అక్కడ అక్కడ అందరు వాళ్ళ దగ్గర చూయించుకున్నారు. ఈ ఏరియాలో మొత్తం డ్రై ఉండి నీళ్ళు అయితే వస్తలేవు.
వస్తలేవు.
ఇక్కడ దగ్గర కూడా బోర్లు లేవు. అక్కడ ఒక బోర్ ఉంది, అది ఆపి ఆపి వస్తుంది. అక్కడ ఒక చిన్న చిన్న బోర్ ఉంది, అది చిన్న జెట్ మోటార్, అది ఆపి ఆపి వస్తుంది.
అంతే.
మొత్తం ఎన్ని తోలు స్కాన్ చేసినాం
నేను రెండు దోవలు చేసినాము.
ఇప్పుడు మనం మనం
ఇప్పుడు ఆరు దోవలు చేసినాం.
ఆరు తోలు స్కాన్ చేసి ఎన్ని పాయింట్లు పెట్టినాం?
పది పాయింట్లు వచ్చినాయి.
పది పాయింట్లు పెట్టినాం. ఈ పది పాయింట్లలో బెస్ట్ పాయింట్ అనేది ఒక వన్ టూ డేస్లలో నేను మొత్తం నీట్గా రిపోర్ట్ చూసి చెప్తాను నీకు.
ఓకే
దాని ప్రకారం మనం బోర్ వేసుకునేటప్పుడు మళ్ళీ మాకు వీడియోలు పెట్టాలి.
ఓకే
ఎన్ని ఫీట్లలో ఎట్లా వస్తుంది అది పెడుతుంటే మనం చెప్పిన దాన్ని బట్టి డెప్త్ ఎక్కువ తక్కువ చేస్తుంటా.
ఓకే.
ఓకేనా?
ఈ రైతు యొక్క రిపోర్టు చాలా బాగుందండి. ఈ రిపోర్ట్కు ఖచ్చితంగా ఒక మంచి water రావాలి. మంచి గ్యాప్లు ఉన్నాయి. నలభైలో ఒక గ్యాపు, తర్వాత నూట పది తర్వాత ఒక గ్యాపు, నూట ఎనభైలో ఒక గ్యాపు, రెండు వందల ఎనభైలో ఒక గ్యాపు. మొత్తం మీద ఒక మూడు నాలుగు గ్యాపులు వచ్చినప్పటికీ ప్రతి గ్యాప్లో చిన్న water అంతే, ఎక్కువ water రాకుండా తక్కువ water వచ్చింది. ఇది రైతు యొక్క బ్యాడ్ లక్. ఈ గ్రాఫ్కు ఈ గ్యాప్లకు చాలా మంచి water రావాలి యాక్చువల్గా, కానీ రైతు దురదృష్టం. మనం చెప్పేది అదే, అందరికీ మూడించులు రెండించుల నీళ్ళు రావు. వాళ్ళ భూమిలో నీళ్లు రీఛార్జ్ అయ్యే కండిషన్ని బట్టి water వస్తాయి.
మనం ఇచ్చేది క్లియర్ గ్యాప్లు. ఇంతకుముందు వేసుకున్న బోర్లో రెండు వందల ముప్పై ఫీట్స్ వేస్తే కూడా చుక్క నీళ్లు రాలేదు. ఆ ఏరియా ఫుల్ డ్రై ఏరియా. అక్కడ చుట్టుపక్కల కూడా ఎక్కడ మంచి బోర్లు లేవు. మనం ఎంతో కష్టపడి ఓపిక మీద వెతకగా ఒక మంచి పాయింట్ లభించింది. కానీ అందులో కూడా డ్రై గ్యాప్స్ బాగా వచ్చేసాయి. కాకపోతే ఒక వర్షాకాలం తర్వాత అతనికి రీఛార్జ్ అయితే అవుతుంది అని మనకైతే ఒక నమ్మకం అయితే ఉంది. మీరు ఈ చాటింగ్లో గమనించినట్లయితే ఎక్కడెక్కడ బండ మారి బండ మారింది, ఎక్కడెక్కడ ఎటువంటి రకం బండ మారింది అనేది రైతు మనకు చాటింగ్ చేసేటప్పుడు చెప్పిన దాంట్లో క్లియర్గా చెప్పారు. అది మీరు గమనిస్తే అర్థమవుతుంది. పైన లేయర్లలో కొంచెం కొంచెం water వచ్చి ఆ డస్ట్ లేవకుండా మాత్రం ఆ తడికి మాత్రమే సరిపోయే water వచ్చాయి. కానీ రెండు వందల ఎనభై ఫీట్లలో వచ్చిన water కొంచెం ఎక్కువ వచ్చాయి. అన్ని గ్యాప్లలో కలిపి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక వన్ ఇంచ్ water వచ్చాయి ఆ రైతుకు. ఒక వర్షాకాలం తర్వాత రీఛార్జ్ కండిషన్స్ పెరిగి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఆ water వచ్చినా అతని రెండు ఎకరాల పొలంలో ఏదో కాస్త పంట పండించుకోవడానికన్నా అతనికి అనుకూలంగా ఉంటుంది. ఒక బోర్కు ఆల్రెడీ ముప్పై వేల రూపాయలు వృధా చేసుకోవడం జరిగింది. ఇంకో పాయింట్ వేసుకోబోతుంటే ఆపి ఇలా చెక్ చేయించుకొని వేసుకో, ఇలా వేస్తే డబ్బులు వేస్ట్ అవుతాయని ఒక అతను సలహా ఇవ్వడం వల్ల మనం పిలుచుకోవడం జరిగింది. అతనికి లక్కీగా ఒక వన్ ఇంచ్ water అయితే వచ్చాయి. మంచి గ్యాప్లు మిస్ అయ్యాయి. ఈ ఫుల్ వీడియో చూసినట్లయితే మన సర్వే మీద ఒక మంచి నమ్మకం ఏర్పడుతుంది మీకు. ఈ డెప్త్ తెలియకుండా బోర్ వేసుకోవడం వల్ల మన రైతులు లాస్ అవుతున్నారు. ఈ రైతు రెండు వందల యాభై ఫీట్లు అయిన తర్వాత అన్న మా అమ్మ వద్దంటుంది, పక్కన వాళ్ళు వద్దంటున్నారు, ఆపేస్తా ఆపేస్తా అన్నాడు. నేను క్లియర్గా చెప్పా, నా సర్వేని నమ్మి నా machines నమ్మినప్పుడు చెప్పిన డెప్త్ వేసి వరకు వేసేటట్టు అయితే బోర్ వెయ్యి. నీకు ముందే చెప్పా, మూడు వందల ఫీట్స్ వరకు వేసేటట్టు అయితేనే బోర్ వేసుకో, లేకపోతే వెయ్యకు అని చెప్పిన. కాబట్టి ఖచ్చితంగా మూడు వందల వరకు వెయ్యి, లేకపోతే నన్ను అడగకు అని చెప్పా. అప్పుడు రైతు సరేలే చూద్దాంలే అని చెప్పి త్రీ హండ్రెడ్ వరకు వేసి మళ్ళీ మనకు అన్న water వచ్చినాయి, water పెరిగినాయి అని చెప్పి సంతోషపడడం జరిగింది. టెంకాయలతో వేయించుకుంటే వచ్చే పెద్ద నష్టం ఇదే. డెప్త్ తెలియదు, గ్యాప్లు కరెక్ట్ తెలియదు. నీళ్లు రావాలంటే గ్యాప్ ఉండాలి, గ్యాప్లో రీఛార్జ్ కండిషన్స్ నీళ్లు ఉండాలి. ఆ గ్యాప్ ఎంత డెప్త్లో ఉందనేది మనకు తెలియాలి. ఇది ఒక ప్రాపర్ సర్వే రిపోర్ట్ వల్ల మాత్రమే తెలుస్తుంది. రెండు వందల యాభై ఫీట్స్ తర్వాత ఆ రైతుకు ఎంతో నచ్చజెప్పి మరీ నేను వేయించా బోరు మూడు వందల వరకు.
అదే.
హలో కురుమూర్తి,
హలో నీళ్ళు కొద్దిగా పెరిగినాయి అన్న అప్పటికి ఇప్పటికి.
ఇప్పుడు పెట్టిన వీడియో ఎన్ని ఎన్ని ఫీట్ల కాడ ఇప్పుడు పెట్టిన వీడియో?
అప్పుడు పెట్టిన వీడియో రెండు వందల ఎనభై కాదన్నా.
రెండు వందల ఎనభై కాడ డ్రిల్లింగ్లోనే వస్తున్నాయా?
మా డ్రిల్లింగ్లో వస్తున్నాయి.
నేను చెప్పినా గ్యాప్ ఉంది పోమని చెప్పినా కదా.
రెండు వందల యాభై కాడ పండిద్దామంటే ఇంక నువ్వు వేసుకోమంటివి. అద్దా నువ్వు దాదాపు
మనం ఎందుకు అంత ధైర్యంగా నీకు చెప్పిందంటే నాతో ఒక మిషన్ ఉంది, అందులో ఒక రిపోర్ట్ ఉంది కాబట్టి చూసి చెప్తున్నా.
అవును
నేను గాలి మాటలు అంటే నువ్వు ఏ ఏమొస్తాయిలే అనుకోవచ్చు. మీ అమ్మ
సార్, రెండు రెండు వందల యాభై ఆరుకు water లేవనా?
నేను అదే అంటున్నా కదా.
మామూలుగా తంపిలాగానే వస్తుంది అంతే కానీ దుమ్ము లేస్తుంది, తంపిలాగా వస్తుంది, water రాలే.
నీకు అందుకే డెప్త్ ఎక్కడి నుంచి ఎక్కడ వరకు చెప్పిన, three hundred to three fifty మధ్యలో టూ ఎయిటీలో water పెరిగినాయి.
అవు.
నేను అందుకే మిషన్ ఉంది, ఒక రిపోర్ట్ ఉంది కాబట్టి నేను డెప్త్ చెప్పగలుగుతున్నా.
సరే, ఇప్పుడు ఏమన్నా ఇంకేమన్నా వచ్చే అవకాశం ఉందా లేదా ఇలా మూడు వందల పదికి వెళ్ళి?
నువ్వు ఒక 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 రాడ్ అయ్యి.
ఏ water డివైనర్ కూడా ఒక సర్వే చేసి వెళ్ళిన తర్వాత మళ్ళీ రైతు ఫోన్ చేస్తే ఒకటి రెండు సార్లు లిఫ్ట్ చేసి ఏదో చెప్పేస్తారు. రిపోర్ట్ చెప్పేసిన తర్వాత నాకు సంబంధం లేదన్నట్టు ఉంటారు. మనం మాత్రం ఆ రైతు ఎప్పుడు ఫోన్ చేసినా రైతుకు రెస్పాన్స్ ఇచ్చు రెస్పాన్స్ ఇస్తూ, ఆ రైతు బోర్ వేసుకునేటప్పుడు అతన్ని గైడ్ చేస్తూ, ఇంత ఫీట్స్ వెళ్ళండి, ఇంత లోపలికి వెళ్ళండి, నెక్స్ట్ గ్యాప్ ఇక్కడ ఉందని చెప్పి ఎంకరేజ్ చేస్తూ, బోర్ వేయడం పూర్తి అయినంత వరకు, ఆ బోరు వేయడం రాత్రి అయినా సరే రాత్రి మేల్కువతో ఉండి మరి వాళ్ళకు సలహాలు ఇస్తూ ఒక నమ్మకంగా మనం పని చేస్తున్నాం కాబట్టి మనకు ఒక సక్సెస్ వస్తుంది, రైతుకు water వస్తుంది. వేరే ఎవ్వరూ కూడా అర్ధరాత్రి పన్నెండు ఒకటి గంటల వరకు కూడా రైతు వీడియోలు పెడుతూ అన్న ఎంతవరకు వెళ్ళాలంటే అంతవరకు అని చెప్తూ ఇంత కేరింగ్ తీసుకోరు. మనం ఎందుకు అంటే రైతుకు సర్వే చేసినప్పుడు రైతుకు సక్సెస్ ఇవ్వాలి, ఆ రైతుకు గైడెన్స్ ఇవ్వాలి. పక్కన వాళ్ళు వచ్చి ఇంకా స్టాప్ చేసి ఈ బండి వచ్చింది, ఆ బండి వచ్చింది, ఇంకా రావు water, బండ దిగదు అది అని చెప్పే మాటలకు వాళ్ళ మైండ్ డైవర్ట్ అయ్యి మనం చెప్పిన డెప్త్ వరకు వెళ్ళట్లేదు. అందుకని చెప్పేసి మనం ఈ కేర్ తీసుకోవడం జరుగుతుంది. మొత్తం మీద ఈ ఫుల్ డ్రై ఏరియాలో నాలుగు గ్యాప్లు ఇచ్చినా, వన్ ఇంచు water ఇచ్చినా రైతు సంతోషమే మా సంతోషం. కాబట్టి అనవసరంగా బోర్లు వేసి నష్టపోకండి. మీకు సర్వే చేయించుకోవాలనుకుంటే నమ్మకంతో చేయించుకోండి. రిజల్ట్ వన్ ఇంచ్ వచ్చినా, హాఫ్ ఇంచ్ వచ్చినా, రెండు ఇంచులు వచ్చినా, నాలుగు ఇంచులు వచ్చినా, మూడు ఇంచులు వచ్చినా తీసుకోండి. అంతేగాని ముందే గ్యారంటీ ఉందా, water ఖచ్చితంగా రెండు ఇంచులు ఇస్తావా, ఇవన్నీ అడగకండి. ఎందుకంటే మన machines ద్వారా చెప్పేది మంచి గ్యాప్లే.
ఎక్కువ వాటరా తక్కువ వాటరా మీ ఏరియా కండిషన్ని బట్టి ఉంటుంది. మేము మిషన్లు పట్టుకొని మీ పొలంలో తిరిగినంత మాత్రాన కింద లేని నీళ్లు రావు, లేని గ్యాప్లు ఏర్పడవు. ఎన్ని గ్యాప్లు ఉన్నాయో అన్నే వస్తాయి, అందులో ఎంత నీళ్ళు ఉన్నాయో అన్నే వస్తాయి. అది మీ అదృష్టం, మీ పొలం యొక్క స్వభావం మీద ఆధారపడి ఉంటుంది. Thank you.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.